ప్రజలకు మెరుగైన పాలన అందించేందుకు prajapalana కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహిస్తోందని ఉమ్మడి కరీంనగర్ జిల్లా నోడల్ అధికారి దేవసేన అన్నారు. peddapalli జిల్లాలో prajapalana కార్యక్రమాన్ని పరిశీలించి అర్జీదారులకు తగిన సలహాలు, సూచనలు ఇచ్చారు. peddapalli జిల్లా ఎలిగేడు మండలం లాలపల్లి గ్రామంలో prajapalana కార్యక్రమాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ప్రజలకు ఉన్న సందేహాలను తీర్చారు. 6 గ్యారంటీ హామీల్లో భాగంగా 2 గ్యారంటీలను ప్రారంభించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం నేటి నుంచి prajapalana పేరుతో ప్రజల వద్ద నుండి మిగతా గ్యారంటీలను అమలు చేసేందుకు దరఖాస్తులను స్వీకరించిందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు ప్రజల వద్దకు అధికారులు వెళ్లాలనే ఉద్దేశంతో prajapalana కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామన్నారు. ఇకపై ప్రతి 4 నెలలకు ఒకసారి ఈ కార్యక్రమం కొనసాగుతుందని తెలిపారు. అధికారులు ప్రతి ఒక్కరూ ప్రజలకు అందుబాటులో ఉండాలని సూచించారు.
మళ్ళీ peddapalli లో ఈ రకంగా అడుగు పెట్టడం, ఇంత మంచి కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇదివరకు జనగాంలో కలెక్టర్గా చేసి peddapalli కి మళ్ళీ తర్వాత అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి ఇక్కడికి వచ్చినప్పుడు కలెక్టర్గా నేను ఒక మాట అనేదాన్ని, అదేమో పుట్టిల్లు ఇది అత్తిల్లు అని అనేదాన్ని. ఇప్పుడు నాకు ఇదే పుట్టిల్లు లాగా అనిపిస్తుంది. ఎందుకంటే తో కలిసి మెలిసి పనిచేసిన ఆ 2.5 ఏళ్ళు ఇక్కడ ఉండంగా నా జీవితంలోనే ఒక చెరగని ముద్ర అయిపోయింది. ఎవరైనా ఇప్పటికీ కూడా peddapalli కలెక్టర్ గా మీరు చేశారు కదా అనే గుర్తు తెచ్చుకుంటారు తప్ప 3.5 ఏళ్ళు ఇక్కడ నేను ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ లో చేసింది గురించి మాత్రం ఎవరు మాట్లాడరు. నాకు కూడా ఆ విధంగానే మీ అందరి ప్రేమ అభిమానాలు మీరు ఇచ్చినందుకు, ఇంకా అదే మనసులో మీకు కూడా ఉన్నందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇక ఈ ప్రోగ్రాం కోసం గురించి మాట్లాడదలిస్తే ఈ 5 గ్యారంటీలకు సంబంధించి ఆ రోజు అయిపోయింది కాబట్టి మంచి ప్రోగ్రాం ఒకటి పెట్టి ప్రతి గ్రామంలో తిరిగి ప్రతి గ్రామంలో ఎవరు ఎటో వెళ్ళే అవసరం లేకుండా వాళ్ళ ఇంటి దగ్గరలోనే ఈ అప్లికేషన్స్ తీసుకొని వాళ్ళ అవసరాలు ఏంటో కనుక్కుంటే మంచి కార్యక్రమాన్ని ఇప్పుడు మనం ప్రారంభించుకున్నాము. ఈ రోజు ఆఖరి రోజు, ఇక్కడ మాత్రం మొదటి రోజు అంతే కదా. సో చాలా చోట్ల 4 జిల్లాలు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో తిరిగి వచ్చాను నేను. ప్రజల స్పందన చాలా అద్భుతంగా ఉంది. అందరూ కూడా వచ్చి వాళ్ళకి కావాల్సిన అన్ని కూడా లిస్ట్ అవుట్ చేసుకోవటం, అక్కడ కూర్చొని రాయించటం, అవసరమైతే ఇంకా పనులలో ఉన్న వాళ్ళు లేట్గా వచ్చినా సరే వాళ్ళ కోసం కూడా అధికారులందరూ కూడా కూర్చొని డీటెయిల్స్ అన్ని రాయించడం, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతున్నాయి. 4 జిల్లాల్లోనూ ఈరోజు ఆఖరి జిల్లా peddapalli నేను తిరగడం జరుగుతుంది. అట్లాగే ప్రజల్లో కూడా మంచి అవగాహన ఉంది. నేను ఒకళ్ళిద్దరితో మాట్లాడినప్పుడు అడిగాను అనమాట, మీకు ఏంటి ఎట్లా తెలుసు, ఇది ఏం కార్యక్రమం, ఏమేమి ఇస్తున్నారో తెలుసా అంటే, అదేదో పరీక్షకి సమాధానాలు చెప్పినంత అద్భుతంగా అందరూ ఏ ప్రశ్న అడిగినా చక్కగా సమాధానం చెప్తున్నారు. ఏ ప్రోగ్రామ్కి ఎంత అమౌంట్ ఇస్తారు, ఏం మనకి ఎలాంటి లాభం వస్తుంది అనే విషయం మీద చాలా కూలంకషంగా అర్థమయ్యే విధంగా వాళ్ళకి చెప్పడము జరిగింది, వాళ్ళకి అర్థం కావటం కూడా జరిగింది. సో ముఖ్యంగా ఆడవాళ్లకు ఈ కార్యక్రమం పెద్ద వరంగా నేను భావిస్తున్నా. ఎందుకంటే ప్రతి దాంట్లో కూడా మహిళలకు చాలా ప్రాముఖ్యత ఇవ్వటం జరిగింది. మహిళలకు ఇది ఒక పెద్ద వరం కాబట్టి పెద్ద ఎత్తున మహిళలు రావటం జరిగింది. మగవాళ్ళకు కూడా కొంత ఉంది కానీ రాయించుకొని వచ్చి క్యూలో నిలబడుతున్నదంతా ఆడవాళ్ళే, అంతే కదా? సరే, సో మీ అందరికీ కూడా ఒక మంచి భవిష్యత్తు కోరుకుని మన ప్రభుత్వం ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినందుకు, మీరందరూ పార్టిసిపేట్ చేస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.